ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలో అదే చేస్తున్నాడు. If you go back to history, ఒకసారి హిస్టరీని కనుక మీరు చదివితే ఎలాంటి మూవ్మెంట్స్ ఆయన తీసుకొచ్చాడు భారతదేశంలో, మిగిలిన దేశాల్లో, ఎలా మనుష్యులను తిరిగి నూతన మనుష్యత్వం వైపుకు తిరిగి తెస్తున్నాడు. స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, పిల్లలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, వృద్ధులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఏమాత్రము ఎన్నిక లేని వారుగా చూస్తున్నటువంటి వారికి పెద్దపీట వేసినటువంటి ఆలోచన విధానం, it's all when ఇదంతా మీరు కనుక చూస్తే యేసు క్రీస్తు అందరికీ ప్రభు, అన్ని కాలాల్లో ప్రభు, అన్ని సంస్కృతులకు ప్రభు, అన్ని దేశాలకు ప్రభు, అన్ని భాషలు ఆయన కోసమే. ప్రతి మోకాలు ఆయన దగ్గర మోకాలు వంగటం అని అంటే మోకాళ్ళు ప్రార్థన చేయటం కాదు. మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు కైసరు ఉన్నాడు అనుకోండి, అక్కడ కైసరు దగ్గర ఇలా వంగాలి. అది అంటే నువ్వు రాజు అని సలాం కొడతారే, that is what it means. ప్రతి మోకాలు ఆయన ముందు వంగుతుంది అంటే దాని అర్థం అది. That is what Jesus is doing. అదే యెషయా గ్రంథం 60 నుంచి మిగిలిన అధ్యాయాలన్నీ అదే. సో I'm summarising. నేను యెషయా గ్రంథం యొక్క సమరీ చెప్పాను ఈరోజు మీకు. యెషయా గ్రంథంలో ఆయన మొదటి 39 అధ్యాయాల్లో కూడా పోత పోసిన విగ్రహముల గురించి మాట్లాడతాడు. వాటిని మాక్ చేస్తాడు. అవి నోరుండి మాట్లాడలేవు, కళ్ళుండి చూడలేవు, ఏంద్రా మీరు దానికి పోయి వంగుతున్నారు ఎందుకు? దేవుడు స్వయంగా ఆలయం చేసి అందులో నిన్ను పెట్టాడు, నీకు ప్రాణప్రతిష్ఠ చేశాడు. నువ్వు ఆ కారణం ఈ లోక మర్యాద అయినటువంటి తోటలో ఉండే శోధకుడు మిమ్మల్ని అల్యూర్ చేస్తున్నాడు, ఆకర్షిస్తున్నాడు. ధనంతో, కులంతో, మతంతో, రూపంతో, అందంతో, రంగుతో, భాషతో విభజించే పని చేస్తున్నాడు. కానీ వాడికి అల్లూరు అవ్వకండి, ఎందుకంటే వాడు అధికారం ఇస్తానంటాడు, వాడి దగ్గర లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా ఇలాగే అన్నాడు. ఆయన ఆ రోజే, ఇంకా క్రీస్తు పుట్టక మునుపు 600 సంవత్సరాల పైచులుకు సంవత్సరాల క్రితమే యెషయా ఈ మాటను చూసి అన్నాడు. యోహాను సువార్తలో ఈ మాట కనిపిస్తుంది, ఆయన మహిమను యెషయా చూచెను గనుక అని. ఏంటంటే ఆయన మహిమ, ఈయనను తీసుకెళ్ళి అన్ని దేశాల మహిమలు చూపించి నాకు మొక్కుతావా అని అంటే మూతిపళ్ళు రాలుతాయి అన్నాడు. That is the real human being, నిజమైన మనిషి. మనిషిగా చేసిన ఆ ప్రతినిధి, ఆ ప్రతిమ, ఆ ప్రతిబింబం ఆ పని చేయలేకపోయాడు. నిజమైన మనిషిగా వచ్చినటువంటి ఈ ప్రతిమ, ఈ ప్రతినిధి, ఈ ప్రతిబింబం మనిషికి దేవునికి ఇద్దరికీ కూడా ఒకే ఒక్క మధ్యవర్తి ప్రభు అయిన యేసు క్రీస్తు. He did it all చేశాడు. ఇప్పుడు మీరే ఆయన ఇల్లు, మీరే ఆయన భవనం, మీరే ఆయన ఆలయం.
మన పల్లెటూళ్ళు, మన గ్రామాలు, మన మండళ్ళు, మన ఊళ్ళు మధ్యలో ఆలయం చుట్టూ జీవన విధానం ఉంటుంది. ప్రభువు మిమ్మల్ని ఆ ఆలయంగా చూస్తున్నాడు. మధ్యలో మీ మధ్యకొచ్చి ఆయన నివాసం చేయటం ఆయనకిష్టం. అదే క్రైస్తవ జీవన విధానం. తలలుంచుకుంటే ప్రార్థించుకుందాం.